మీరు కష్టపడి పని చేస్తున్నారా? అయినా మీ జీవితంలో లేదా మీ బ్యాంక్ ఖాతాలో ఏదో లోపించిందని అనిపిస్తుందా? మీరు ఒక్కరే కాదు, లక్షలాది మంది ముగింపు రేట్ తెలియకుండానే పరుగు పందెం చేస్తున్నారు. కష్టపడి పని చేస్తున్నారు, కానీ ఫలితాలు చూడలేకపోతున్నారు. సమస్య మీ ప్రయత్నం కాదు, అది దిశ. నేను సందీప్. నా జీవితాన్ని మార్చిన మూడు శక్తివంతమైన చిట్కాలను పంచుకోవడానికి నేను ఇక్కడున్నాను. మీ ఆదాయాన్ని పెంచుకోండి, మీ ఖర్చులను నియంత్రించండి మరియు చిన్న పెట్టుబడులు పెట్టడం ప్రారంభించండి. ఇవి త్వరగా హనుమంతులు అయ్యే పక్కాలు కావు, కానీ శాశ్వత మార్పు కోసం నిజమైన ఆచరణాత్మక చర్యలు. ఆర్థిక స్వాతంత్ర్యం వైపు మీ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఆర్థిక స్వాతంత్ర్యానికి మొదటి అడుగు మీ ఆదాయాన్ని పెంచుకోవడం. ఒక జీతానికి మిమ్మల్ని మీరు పరిమితం చేసుకోకండి. మీ నైపుణ్యాలు కొత్త తలుపులు తెరవగలవు. అది రాయడం, డిజైన్, ట్రేడింగ్ లేదా సోషల్ మీడియా నిర్వహణ అయినా మీ అభిరుచిని సైడ్ హస్టిల్గా మార్చుకోండి. చిన్నగా ప్రారంభించండి. పాత పుస్తకాలు అమ్మండి, ఒక సేవను అందించండి లేదా ఆన్లైన్లో ఫ్రీలాన్స్ చేయండి. ముఖ్యమైనది చర్య, ఎప్పటికీ ప్రణాళికలో చిక్కుకుపోకండి. మీ మొదటి సంపాదన ఎంత చిన్నదైనా సరే ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు ఏమీ సాధిస్తుంది. మీకు మీరు వాగ్దానం చేసుకోండి. ఒక నైపుణ్యాన్ని గుర్తించండి మరియు రాబోయే 10 రోజులలో దానిని డబ్బుగా మార్చండి. ఆదాయాన్ని రెండో మార్గాన్ని తెరవండి మరియు మీ భవిష్యత్తును నియంత్రించండి. ఎక్కువ సంపాదించడం సగం యుద్ధం మాత్రమే. మీ ఖర్చులను నియంత్రించడం నిజమైన గేమ్ చేంజర్. ఒక నెలపాటు మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయిని ట్రాక్ చేయండి. మీ డబ్బు ఎక్కడికి వెళ్తుందో చూసి మీరు ఆశ్చర్యపోతారు. అవగాహన మార్పుకు దారితీస్తుంది. హిసిప్ నియమాన్ని ఉపయోగించి ఒక సాధారణ బడ్జెట్ను సృష్టించండి. 80% అవసరాలు, 30% కోరికలు, 80 పొదుపు. చిన్న పొదుపులు కూడా ముఖ్యమైనవి. 80% కష్టంగా అనిపిస్తే లేదా 10%తో ప్రారంభించండి. చిన్న ఖర్చులను తగ్గించండి. ఇంట్లో కాఫీ చేసుకోండి. సబ్స్క్రిప్షన్లను పరిమితం చేయండి. ఏ ఎంపికలు త్యాగాలు కావు, కానీ మీ భవిష్యత్తులో పెట్టుబడులు. మీ డబ్బుతో ఉద్దేశపూర్వకంగా ఉండండి మరియు మీరు భద్రత మరియు స్వాతంత్ర్యాన్ని నిర్మిస్తారు. మీ డబ్బును నియంత్రించండి, అది మిమ్మల్ని నియంత్రించనివ్వకండి. మీ డబ్బు మీకోసం పని చేయనివ్వండి. కేవలం హిష్పైస్తో కూడా పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. పెట్టుబడి పెట్టడం ఒక విత్తనం నాటడం లాంటిది. దీనికి సమయం మరియు సహనం పడుతుంది, కానీ సమ్మేళనం ద్వారా పెరుగుతుంది. మ్యూచువల్ ఫండ్లో సిప్తో ప్రారంభించండి. ప్రతి నెల ఒక నిర్ణీత మొత్తాన్ని పెట్టుబడి పెట్టండి మరియు అది పెరగనివ్వండి. మార్కెట్కు సమయం కేటాయించడం గురించి చింతించకండి. స్థిరత్వం కీలకం. ప్రాథమిక విషయాలను నేర్చుకోండి. ప్రతి చోట ఉచిత వనరులు ఉన్నాయి.
అతి పెద్ద ప్రమాదం అసలు పెట్టుబడి పెట్టకపోవడం. డిమాట్ ఖాతా తెరవండి, మీ మొదటి సిప్ ని ప్రారంభించండి మరియు మీ కళ్ళల్లో పెట్టుబడి పెట్టండి. మీ భవిష్యత్తు మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. మేము 3 దశలను కవర్ చేశాము. ఆదాయాన్ని పెంచుకోండి, ఖర్చులను నియంత్రించండి మరియు పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. చర్య లేకుండా జీవన్ నిష్ప్రయోజనం. మీ ప్రయాణం ఈరోజు ఒకే అడుగుతో ప్రారంభమవుతుంది. ఒక చిట్కాను ఎంచుకోండి మరియు ఇప్పుడే చర్య తీసుకోండి. ఒక నైపుణ్యాన్ని డబ్బుగా మార్చండి. ఖర్చులను ట్రాక్ చేయండి లేదా సిప్ని ప్రారంభించండి. మీ నిబద్ధతను వ్రాసుకోండి. అది మార్పును నిజం చేస్తుంది. మా కమ్యూనిటీలో చేరండి. వ్యాఖ్యలలో మీ లక్ష్యాలను పంచుకోండి మరియు ఇతరులను ప్రేరేపించండి. ఈ వీడియోను స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. కలిసి ఎదుగుదాం. సరైన క్షణం ఇప్పుడే. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. బోనస్ చిట్కా: మీలో మీరు పెట్టుబడి పెట్టండి. కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోండి, చదవండి మరియు ఎదగండి. ఆసాహా, ఇది సులభం.